శశి వాసు మధు వీళ్ళు కలిసి పెరిగారు కలిసి చదువుకున్నారు మధు తినడానికి పడుకోవడానికి మాత్రమే తన ఫ్లాట్కి వెళ్ళి మిగిలిన టైం అంతా వీళ్ళతోటే ఉంటుంది ఇలా ఏ గొడవ లేకుండా ప్రశాంతంగా సాగిపోతున్న వీళ్ళ జీవితంలో ఈ ఎలజడికి కారణం తిన్నా స్లోగా తిన్నా బిల్లు కట్టాల్సింది నువ్వే లేనప్పుడు అంటే ఓకే ఉన్నప్పుడు కూడా నేనే కట్టాలా తప్పదు మరి మనలో జాబ్ హోల్డర్ తమరే కదా రే రెండు మసాలదార్స్ ఈటింగ్ అవసరం వాడికి ఇంటికాడికి లే అంగని అమ్మ ఇదేంటికా ఎవరురా రేట్ తిరిగి చుడుకో ఆ బంగారాజు ప్రజలు కాడు వాళ్ళుదా మా అనుకోండి పని ఏంటి వాళ్ళు ఎందుకొస్తుంది మనకి ఎందుకని మనల్ని చూసిన దగ్గర ఆలు బిల్లు కూడా మనమే కట్టాలి వద్దులే ఒరే వాళ్ళ మన కాశీవాసి గారు లేరు వాళ్ళేనంటావా అడిగేద్దాం మాకు కాశీ నిన్నే పిలుస్తున్నాడు రాబరే కాశీ నేను కూడా పిలుస్తారు పలక్కు వాసు కదా ఆట పాటలు ఇవ్వు మొత్త ఇస్తాను నీ తాతం పిలవంటే ఏంటి పడు అదేంటి భయ్యా మినరల్ వాటర్తో చేయగడుతున్నావు మన ఇంట్లో అన్ని దీని దాన్ని గడుతాంలే అరే పది బిర్యానీ తిందాం అలాగే నేను చెప్పిన వాళ్ళు మన కాజిగాడు వాజిగాడు ని. నీ అమ్మను ఫోన్ పెడితే చూడాలను ఎరా ఇందా పిలిస్తే పలకలేదా వినబడలేదా మన మధువా చిన్నప్పుడు అదో జీవుడు ముక్కు దేవి మోసుకుని ఉండేది ఇప్పుడే కత్తిల దేరైపోయింది ఊరికే జోక్ జోకు ఎందుకేం చేస్తున్నారా మా సంగతి ఎందుకులే గాని మీరేంట్రా ఈ కార్ ఏంటి నువ్వేంటి గెటప్ ఏంటి భీమవరంలో బేవర్స్ గా తిరుగుతూ బిఎండబ్ల్యూ కార్ కొనడంటే ఆ డిఫరెంట్ గా క్రికెట్ బుక్ అయి ఉండాలి మన రేంజ్ బంగారు రేట్ పెరిగినట్టు పెరిగిపోయింది ఇప్పుడు మనం మామూలు బంగారు కాదు బుక్ బంగారు రాజు అనమాట ఎలా క్రికెట్ బెట్టింగ్ చేస్తున్నావా ఏ ఎన్ని పిల్లవచ్చాలిగా మన సబ్జెక్టే వేరు సరే గాని నాకు కొంచెం పని ఉంది ఎలాగో రెండు నెలలు ఇక్కడే ఉంటాను కదా ఫోన్ నీకు బ్యాంచ్ కాసి చెప్పు మాయా ఆ షావుకార్ ఇంటికొచ్చి డబ్బు కోసం పెద్ద గొడవ చేశాడు రాళ్ళ వెళ్ళబడితే రెండు నెలలు టైం ఇచ్చాడు ఈ రెండు నెలలు వాడి దగ్గర తీసుకుని నలభై లక్షలు వడ్డీతో సహా తిరిగి వెళ్లేదు అనుకో ఇల్లు జప్ చేస్తా అంటున్నా మీ అమ్మా నాన్నేమో నీకు తెలిస్తే కంగారు పడతావని వద్దన్నారు కానీ తెలుసుకోవాల్సిన ఉంది కదరా అందుకే నీకు ఫోన్ చేస్తున్నాను సరే మా ఏదో డబ్బులు సెట్ చేస్తా అమ్మ నాన్న జాగ్రత్త ఏదో పనుందంటే గుర్తుండిపోయిన అదేంటి ఇటు తొమ్మిది అటు తొమ్మిది మధ్యలో అన్ని ఎనిమిదిలే ఆడు మన బిల్లు కట్టమంటాడు అన్న మన బిల్లు కూడా ఆడే కట్టి అంతకన్నా ఎక్కువ ఇప్పించి వెళ్ళిపోయాడు ఇంతకి ఇంట్లో ఏమన్నారు చెప్తా లే అర్జెంట్ గా కలవాలన్నావు నా వీసా గురించి ప్రాసెసింగ్ జరుగుతుంది ఎప్పుడైతే అప్పుడు చెప్తా ఇదే మాట టెన్ నుంచి చెప్తున్నావు నీ ఒక్కడదే కాదు అందరి పరిస్థితి అలాగే ఉంది ఆ ట్రంప్ గడు రోజు రమ్మంటాడు రోజు పంపంటాడు మా చేతిలో ఏముంది బట్ నా సిచువేషన్ బాగాలేదు ఆ ప్రాసెసింగ్ ఆపేసి డబ్బు నాకు వెనుకచ్చేయిందే చెప్పాను కదా ఆల్రెడీ ప్రాసెసింగ్ లో ఉంది వస్తే వేసా వస్తుంది డబ్బులు మాత్రం అనుకునే అవకాశం చెప్పానా అది ఇక్కడే ఉంటాడని ఆయన ఏంటి సారు ఎప్పుడు లేని ఏదో కొత్తగా ఆలోచిస్తున్నారు ఏరా ఆ కన్సల్టెన్సీ వాడిని కలిసావా ఏమన్నాడు ఇక్కడ నేను డబ్బులు ఇచ్చి చుట్టూ తిరుగుతున్నాను అక్కడ నాకు డబ్బులు ఇచ్చినాడు మా ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు డబ్బులు తిరిగిస్తా అన్నాడా ఏంటిచ్చేది వస్తే వీసా వస్తుంది కానీ డబ్బులు మాత్రం వెనక్కి అన్నాడు అందుకే నేను అప్పుడే చెప్పాను ఈ అమెరికా ఈ వేస్ట్ రా అని సరే నా కొడుక అంతా నా వల్ల ప్రతిసారి రిజల్ట్ చూడడానికి న్యూస్ పేపర్ దీంతోనే కనిపించా అన్నీ పాస్ కానీ నా దరిద్రానికి ఆ రోజు వీసా పేపర్ నీ చేతితో పంపించాను అందుకే ఇవన్నీ కాదు కానీ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు మా చర్య నుంచి క్రికెట్ బెట్టింగ్ క్రికెట్ బెట్టింగ్ ఆల్రెడీ ఉన్నెల తాగట్లో ఉంది తేడాలు వస్తే అమ్ముకోవడానికి కళ్ళు కిడ్నీలు ఏం మిగతలేదు నీ అబ్బా నెగటివ్ తప్ప మాట్లాడవా అడన్ అడన్ కాదు కానీ ఇప్పుడు నీకున్న ప్రాబ్లమ్స్లో ఇదంతా అవసరం అంటవా కాంగారబడి ఏదోటి చేసేయకు సరే రెండలు యాభై లక్షలు కట్టాను నువ్వే అయితే నా ఐడియా చెప్పు ఇప్పుడు ఏంటి క్లీన్ బెడ్ కరెక్ట్ అంటవా కరెక్ట్ రాంగ్ నాకు తెలియదు కానీ తప్ప నాకు నేర్ మార్గం లేదు రే రిస్క్ రా ఎందుకు చెప్తున్నానని అర్థం చేసుకో రే లైఫ్లో రిస్క్ చేస్తేనే డబ్బులు వస్తాయి దేవుడు దండం పెట్టుకుంటే రావు నువ్వేం మాట్లాడమంటే చెప్తూ ఉంటే బాగుందే నువ్వేదో ఆపుతావు ఎంకరేజ్ చేస్తున్నావు ఆయన నేను చెప్పాల్సింది చెప్పాను ఇక మే ఇష్టం నాకు ఆ క్లాశం కింద బంగారా ఏది కానీ విరాట్ కోహ్లీలో కొట్టి రే బంగారాజు నేను రా కాశీని నేను కూడా బెట్టింగ్ ఆడదాం అనుకుంటున్నా నువ్వు ఎప్పుడు అనుకున్నాను రా సర్లేగా ఎంత ఆడతావు ఎంత అంటే ఓ ఇరవై ముప్పై వేలు రా అని చిన్న మాటలు మన దగ్గర ఉండవరా మన పెద్ద బుక్ సర్లే నువ్వు పని చే మురళి మనోడు ఒకడు ఉన్నాడు నేను ఆడితే మాట్లాడి నంబర్ పంపుతాను నువ్వు ఆడుకో గంటలో ఫోన్ చేయి సరే నా నంబర్ పంపు వాడేంట్రా ముప్పై వేలు చిన్న అమౌంట్ అంటున్నాడు వన్ సెట్ అవుతే మనకి చిన్న అమౌంట్ అవ్వకపోతే నీ అబ్బా నువ్వు ఆట నెక్ట్ మాట్లాడతావండి వెళ్ళి ముందు అమౌంట్ ఇచ్చి వెళ్ళు సరే ఈవినింగ్ అమ్మా నాన్న ఫంక్షన్కి వెళ్తున్నారు అండ్ రైస్ పెట్టద్దని చెప్పు ఏదైనా ఆర్డర్ చేసుకుందాం రే పిజ్జా తిందామా అదే ఆర్డర్ చేశాను నోటికి వచ్చింది చూడు చేద్దాం రెడీ ఆ బంగారు నంబర్ కూడా పంపించాడు నువ్వు వస్తే ఛీ హలో హలో మురళియా చెప్పండి ఎవరు నేను కాశీని బంగారు రాజు ఇచ్చాడు నంబర్ చెప్పారు ఎంత ఆడుకుంటారా ఓ ముప్పై వేలు ఆడుకుంటా నేను లైన్ నెంబర్ పంపిస్తాను దాన్ని చేయండి ఓకే ముందు డబ్బులు ఏమైనా కట్టాలా అక్కడ వద్దులేండి బంగారు గారు చెప్పారు కదా సరే బాయ్ యారా అది నిజంగానే బెట్టింగ్ పోతే ఏంటరా పరిస్థితి ఏ ఎప్పుడు పోతే పోతే అంటావు కానీ వస్తే నేను ఆలోచించరా ఏ ముప్పై వేలే కదా లైఫ్ తీసుకో ఏ అక్కడితో ఆగదే అది అయినా బెట్టింగ్ గురించి ఏం తెలుసుకా నీకు మొత్తం రీసెర్చ్ చేశాను బెట్టింగ్ ఫస్ట్ బాల్ నుంచి లాస్ట్ బాల్ దాకా ఎప్పుడైనా వేసుకోవచ్చు గెలిచే టీం మీద బెట్టింగ్ వేస్తే తక్కువ ప్రాఫిట్ వస్తుంది అదే ఓడిపోయే టీం మీద బెట్టింగ్ వేస్తే ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది అదే లాజిక్ నాకు అర్థం కాలే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంది ఇండియా ఫైవ్ ఓవర్స్ కి ట్వంటీ రన్స్ కొట్టాలి సిక్స్ వికెట్స్ ఉన్నాయి అనుకో ఎవరు గెలుస్తారు ఆబ్వియస్లీ ఇండియా కదా అప్పుడు అందరూ ఇండియా మీద బెట్టింగ్ వేస్తారు కదా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే హండ్రెడ్ రూపీస్ కి ఇండియా మీద బెట్టింగ్ వేస్తే త్రీ రూపీస్ ఇస్తారు అదే పాకిస్తాన్ మీద త్రీ రూపీస్ బెట్టింగ్ వేస్తే హండ్రెడ్ రూపీస్ ఇస్తారు దాన్ని బ్యాకింగ్ త్రీ అంటారు బాగా స్టడీ చేసారా ఆడికి ఇంట్రెస్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ మీద పిహెచ్డీఏ చేస్తాడు

ఆగరే ఇప్పటికదా స్టార్ట్ అయింది ఆయన ఏటీఎం అయితే చెప్దామని సిపి ఆయన క్రికెట్ గురించి ఏం తెలిసి ఏంటి లాజిక్ బ్లూ నా ఫేవరెట్ కలర్ అదే నా లాజిక్ నార్మోస్ట్ మ్యాచ్ చూడు ఏ దీని నమ్ముకొని బెట్టింగ్ ఏసో అనుకో సరవండాస్నే పోతే ఆటలు పోతే నీస్టో చూడరా ఏ తాగు నో వేయ్ రాటి ఫైవ్ టీ సిక్స్ ఎంపి ఫేవరైట్ చెప్పాలంటే ఏంటర్ అలా కట్ చేస్తుడు తొందరగా చెప్పాలి మరి అక్కడ చాలామంది వెయిటింగ్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ ఎంటీ ఫేవరెట్ ఏంటి యా నేనే చెప్పాను కదా మళ్ళీ ఫస్ట్కి వస్తాము సరే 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 బ్లో పడుతుంది బ్లూ మీదే హలో ఎయిటీ ఎయిట్ ఫైవ్ థౌసండ్ ప్లే ఎయిట్ ఫైవ్ ఓకే ఇప్పుడు మనం గెలిస్తే మనకి ఎంత వస్తుంది ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్